IPL 17వ సీజన్ కు ముందు వేలంలో ప్యాట్ కమిన్స్ ను 20.5 కోట్లు పెట్టి కొన్నప్పుడు అంత ఇవ్వడం అవసరమా అన్న కామెంట్స్ వినిపించాయి. అయితే సీజన్ మొదలయ్యాక మాత్రం సరైన ప్లేయర్ కోసం సరిగ్గానే ఖర్చు చేశారని వ్యాఖ్యానిస్తున్నారు. ఎందుకంటే కమిన్స్ జట్టు పగ్గాలు అందుకున్నాక సన్ రైజర్స్ హైదరాబాద్ ను సక్సెస్ఫుల్ గా ముందుండి నడిపిస్తున్నాడు. అతని సారథ్యంలో నిలకడగా ఆడుతూ ప్లే ఆఫ్స్ కు వెళ్ళింది. దాంతో ఈసారి కప్ ఖచ్చితంగా సన్ రైజర్స్ ఎగరేసుకుపోతుందని ఫ్యాన్స్ బల్లగుద్ది మరీ చెబుతున్నారు. అయితే ఫ్యాన్స్ అంత గట్టిగా చెప్పడానికి కారణం కెప్టెన్ ప్యాట్ కమిన్స్ గణాంకాలే. సారథిగా కమిన్స్ కు తిరగలేని రికార్డు ఉంది. అతడు కెప్టెన్ గా పగ్గాలు అందుకున్న తర్వాత ఆసీస్ కు మెగా ట్రోఫీలను అందిస్తూ వస్తున్నాడు. గతేడాది నుంచి కమిన్స్ పట్టిందల్లా బంగారంలా మారుతోంది. ప్యాట్ సారథిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత Ashes series, World Test Championship, World Cup 2023 లాంటి మెగా ట్రోఫీలను ఆస్ట్రేలియా గెలుచుకుంది. ఇక ఇప్పుడు సన్ రైజర్స్ హైదరాబాద్ కు కెప్టెన్ గాను తనదైన ముద్ర వేస్తున్నాడు. ఈ సెంటిమెంట్ రిపీట్ అయితే ఈసారి ఐపీఎల్ టైటిల్ సన్ రైజర్స్ దేనని ఫ్యాన్స్ గట్టిగా నమ్ముతున్నారు. మరి ఈ ఆసీస్ స్టార్ కెప్టెన్ హైదరాబాద్ కు ఐపీఎల్ ట్రోఫీ అందిస్తాడేమో చూడాలి.